Welcome to A P news. నగర పరిధిలో ఫుడ్ సేఫ్టీకి అధిక ప్రాధాన్యత ఇస్తానని ఫుడ్ సేఫ్టీ జిల్లా అధికారి శ్రీనివాస్ తెలిపారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ, గతంలో నగరంలోని రామ్నగర్ కాలనీలో పాత భవనం ఉండేదని, అద్దె చెల్లించకపోవడంతో స్థలం యజమాని గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయడం, కోర్టు నోటీసు ఇవ్వడంతో ప్రస్తుతం ఫుడ్ సేఫ్టీ కార్యాలయాన్ని కలెక్టరేట్ వద్ద డిఎల్టీఓ కార్యాలయం భవనంలోకి మార్చడం జరిగింది అన్నారు. ఆహార నాణ్యత విషయంలో ఏమాత్రం రాజీ పడేది లేదన్నారు. కాలం చెల్లిన ఆహార వస్తువులను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి ఒక్క ఆహార పదార్థాల విక్రయ దుకాణదారుడు ఖచ్చితంగా లైసెన్స్ పొంది ఉండాలన్నారు. లైసెన్స్ లేని వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
నా పేరు S S Srinivas, assistant food controller, Chittoor.
సరే సరే.
జిల్లా.
గతంలో మా ఆఫీసు
రామ్నగర్ కాలనీ, డోర్ నెంబర్ ఏర్పడింది.
రామ్నగర్ కాలనీలోని లో ప్రైవేట్ బిల్డింగ్లో ఉండేది. దానికి రెంట్ కూడా కట్టలేక రెండు సంవత్సరాల నుంచి దానికి రెంట్ కట్టకపోవడం వలన ఆ బిల్డింగ్ యజమాని స్పందనకి కంప్లైంట్ చేయడం, కలెక్టర్ గారికి చెప్పడం, తర్వాత సీఎం కూడా లెటర్ పెట్టి కోర్టు కూడా నోటీస్ ప్లేటర్ నోటీస్ కూడా ఇచ్చి ఇచ్చి ఇవ్వడం జరిగింది. దానికోసం అప్పటి నుంచి అప్పుడే మూడు నెలలు నాలుగు నెలల బట్టి నుంచి గట్టి ప్రయత్నం చేశాం. కలెక్టర్ గారి దగ్గర తిరగడం, మాకు ఏదో గవర్నమెంట్ బిల్డింగ్ పాత కలెక్టరేట్ ఏరియాలో ఏదో ఒక బిల్డింగ్ మాకు అలాట్ చేయమని పదే పదే తిరగడం జరిగింది. తర్వాత మన ఎమ్మెల్యే గారు జగన్ జగన్మోహన్ గారు కూడా మాకు ఒక ఆఫీస్కి బిల్డింగ్ గవర్నమెంట్ బిల్డింగ్ ఇమ్మని ఆయన కూడా లెటర్ చెప్పడం జరిగింది కలెక్టర్ గారికి. ఇవన్నీ కలిపి మాకు ఇక్కడ డిఎంహెచ్ఓ ఆఫీసు ఉన్న ఏరియాలోనే డిఎల్పిఓ ఆఫీస్ పైన మాకు ఒక బిల్డింగు గవర్నమెంట్ బిల్డింగ్ అలాట్ చేయడం జరిగింది. ఈ బిల్డింగ్కి మేము నిన్ననే మేము దిగడం జరిగింది. ఆ తర్వాత
ఈ ఇది కేటాయించిన.
మా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఆ తర్వాత కలెక్టర్ గారికి కూడా మా శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే జిల్లా అంతా ఒకే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉండడం వలన తగినంత విధంగా రైడ్స్ జరగ చేయలేకపోతున్నాం. ఆయన ఓ పక్కన కోర్టులకు వెళ్ళడం, పెనాల్టీలు వేయించడం, ఇవన్నీ వాటితో పాటు ఈ రైడ్స్ తక్కువగా చేయడం, ఒక కంప్లైంట్ వచ్చిన చోటనే రైడ్స్ జరగడం వెళ్ళడం, వాటి మీద కేసులు రాయడం జరుగుతుంది. ఇకపై ఇంకో అమ్మాయిని కూడా ఇచ్చారు మాకు, కొత్తగా అమ్మాయిని పోస్ట్ చేశారు. ఆమె ఈ మధ్యన ట్రైనింగ్ అయింది, ఇంకా నోటిఫికేషన్ అవ్వలేదు. నోటిఫికేషన్ అయిన వెంటనే అప్పుడు జిల్లాకి ఇద్దరు అవుతారు. అప్పుడు ఇంకా ఎక్కువగా రైడ్స్ చేయడం జరుగుతుందని తెలియపరుస్తున్నాను. కాకుండా జే- జాయింట్ కలెక్టర్ కోర్టులో ముప్పై కేసులు ఉన్నాయి.
ముప్పై కేసులు కాకుండా.
పడుతూ ఉంటాయి జాయింట్ కలెక్టర్ కేసులు.
సార్, మీరు.
ఆహార భద్రత మరియు ప్రమాణాల చట్టం రెండు వేల ఆరు అమల్లో ఉంది. ఈ చట్ట ప్రకారం ప్రతి ఒక్క ఆహార సంబంధించిన బిజినెస్ చేసి ఎఫ్బిఓలు, ఫుడ్ బిజినెస్ ఆపరేటర్లు తప్పకుండా ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి. ఆ, పలు పలు పలుసార్లు మేము రైడ్స్ చేసి నోటీస్ ఇచ్చినా సరే ఆ, ఇక్కడ పట్టణం టౌన్లో కూడా ఆ, లైసెన్స్ తీసుకోకుండా వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మళ్ళీ మ- మరలా నోటీస్ ఇచ్చి లైసెన్స్ తీసుకునేలా చేస్తాం. రైడ్స్ కూడా పెంచడం జరుగుతుంది ఈసారి నుంచి. ఇద్దరు ఫుడ్ స్టార్ట్ అయిన తర్వాత రైడ్స్ చేయడం కూడా పెరుగుతుందని తెలియపరుస్తున్నాను.